మిత్రులారా, మన తెలుగు సినీ చరిత్రలో కొన్ని వందల వేల సినిమాలు వస్తున్నాయి, పోతున్నాయి. కానీ కొన్ని సినిమాలే మైలురాయిగా నిలిచిపోతాయి. జీవితాంతం మనం మరవలేని జ్ఞాపకాలు మిగిలిస్తాయి. ఆ పేరు వింటూనే ఆ హీరో, ఆ యొక్క క్యారెక్టర్ మనసులో నిలబడిపోతుంది. ఉదాహరణకు దేవదాసు, అదే రకంగా అల్లూరి సీతారామరాజు అంటూనే ఓహో స్వతంత్ర సమర యోధుడు, సాయుధ పోరాట యోధుడు, రంపచోడవరం, ఓ ఇలా ఉండేవారు అని ఆ కృష్ణ గారి మేకప్ మన మనసులో నిలబడిపోతుంది. అది సాధారణ హిట్ కాదు, ప్రజల్లో విపరీతంగా క్రేజ్ తెచ్చుకున్న గొప్ప సినిమా. కానీ ఈ సినిమా గొప్పగా అయిన తర్వాత రకరకాల ప్రచారాలు, పుకార్లు మొదలైనాయి. ఇది ఎన్టీ రామారావు తీయాలనుకున్నారు, కృష్ణ గారు వెళ్ళి బలవంతాన ఆయన దగ్గర అదే దొంగతనంగా ఆయన నుండి స్క్రిప్ట్ తీసుకొని ఆయన తీసేటప్పుడు ఏం తీశారు అని రకరకాలు. వాస్తవం ఏమిటి? ఇటీవల కృష్ణ గారు మరణించే ముందు ఒక ఇంటర్వ్యూలో కొన్ని నిజాలు చెప్పారు. బహుశా ఆ ఇంటర్వ్యూ అందరూ చూసి ఉండకపోవచ్చు, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ ప్రశ్న ఏంటంటే, ఏమండి సీతారామరాజు మీరు ఎన్టీ రామారావు తీయాలనుకున్నా కూడా మీరు ఎందుకు తీశారు అని అడిగితే అప్పుడు వివరంగా కృష్ణ గారు చెప్పారు. ఆయన ఆయన కృష్ణకు రామారావు అంటే అమితమైన అభిమానం. అన్నగారు తీయాలనుకున్న విషయం నిజమే, అందుకే నేనే ఆయన దగ్గర కలిసినప్పుడు అన్నగారు మీరు అల్లూరి సీతారామరాజు సినిమా తీస్తున్నారట కదా. లేదు బ్రదర్, తీయాలనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ థాట్ నుంచి విరమించుకున్నాను. ఏంటి ఎందుకు అన్నగారు అంటే, ఏమీ లేదు, అది సాంఘికము కాదు, పౌరాణికము కాదు, జానపదము కాదు. ఒక సన్యాసి, అడవుల్లో ఉండేటువంటి ఒక సన్యాసి, డ్యూయట్లు పెట్టలేము, క్యాజువల్ ఫైట్స్ పెట్టలేము, మనం ఒక అలవాటు చేసిన ప్రేక్షకులకు అది హిట్ అయ్యే అవకాశాలు లేవు, అందుకని మేము చేయదలుచుకోలేదు అని. అయితే అనగా నేను చేస్తాను, వద్దు బ్రదర్, నా మాట వినండి. కృష్ణ ఆయన డేర్ ఇంటికి వచ్చాక నిర్ణయం తీసుకున్నారు. తీయాలనుకుని రచయితలు వీళ్ళు వాళ్ళు చాలా కష్టపడి స్క్రిప్ట్ తయారు చేశారు, సినిమా స్టార్ట్ చేశారు. ఆ మధ్యలో ఆ దర్శకుడు మరణించాడో లేక స్టాప్ చేశారో తెలియదు, కానీ మళ్ళా వేరే దర్శకుడు రావడం లాంటివి అయితే కష్టపడి సినిమా బాగా ఖర్చు పెట్టి తీయడం, అంతకు మించి డబుల్ త్రిబుల్ పేరు రావడం జరిగింది. ఆ పేరు ఎక్కడ చూసినా జనం వాటి గురించే మాట్లాడేవారు. ఎటువంటి గొప్ప పాత్ర, ఎటువంటి క్యారెక్టర్, ఎటువంటి గొప్ప సమరయోధుడు. ఆ ఈ ఈ నోట ఆ నోట NTR గారి వద్దకు ఈ విషయం అనేది, అరే ఇంత గొప్ప క్యారెక్టర్ నేను చేయలేకపోయానే, చేద్దాం అనుకున్నా కూడా నేను మానుకున్నానే, దీన్ని నేను చేయాల్సిందే అని పరుచూరి బ్రదర్స్ పిలిపించి, మీరు అల్లూరి సీతారామరాజు కథ తయారు చేయండి. కానీ ఎందుకో వాళ్ళలో ఒక చిన్నవాడు అనుకుంటారు పరుచూరి బ్రదర్స్ వెంకటేశ్వర, సరే మీరు పనిచేయండి అన్నగారు ఏమనుకోవద్దు, నేను ఒక్కసారి కృష్ణా దేవదాసు ఇది అల్లూరి సీతారామరాజు చూడండి, కృష్ణ అల్లూరి సీతారామరాజు మా కోసం ఒక్కసారి మీరు చూడండి, ఆ తర్వాత మీరు తప్పకుండా తీద్దురు ప్లాన్. అలాగే అని ఎందుకో ఆ సీతారామరాజు తీసిన తర్వాత కృష్ణతో కలవలేదు మా ఎన్టీ రామారావు. ఒకసారి చెన్నైలో స్టూడియో, ఒక స్టూడియో నుంచి మరో స్టూడియో వెళ్ళే ముందు ఒకరికొకరు ఎదురుపడిన తర్వాత రామారావు కల్పించుకొని, బ్రదర్ మీరు పని చేయండి. ఏంటన్నగారు? నేను అల్లూరి సీతారామరాజు చూడాలనుకున్నాను, నా పక్కన మీరుండి ఆ సినిమా చూపించండి అంటేనే ఇక్కడ ఒక చిన్న ప్రైవేట్ థియేటర్లు అప్పటికప్పుడు అరేంజ్ చేసి కృష్ణ గారు మొత్తం కూర్చొని ఆయన పక్కనే కూర్చొని సినిమా వేశారు. ఇంటర్వెల్లోనే చాలా అద్భుతంగా చేశారు బ్రదర్ అన్నాడు. తర్వాత సినిమా అయిపోయిన తర్వాత ఇంతకు మించి ఎవరు గొప్పగా తీయలేరు, చాలా బాగా చేశారు బ్రదర్ అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు నిర్ణయం తీసుకున్నారు, ఈ సినిమా ఇక తిరిగి వన్స్ అగైన్ తీయకూడదు అని ఆయన ఆపుకొని, కానీ ఆయనలో ఉండేటువంటి ఇది సీతారామరాజు గెటప్ వేయాలని అడవిరాముడులో ఒక చోట ఆయన ఆ గెటప్లో కనిపిస్తారు. ఈ రకంగా సీతారామరాజు కృష్ణ గారు ఆయన నుంచి దొంగతనం చేసి తీసుకునేది కాదు, ఆయనకు చెప్పే చేశారు. తనకు ఇప్పటికీ మొన్న ఇంటర్వ్యూలు కూడా చాలా గౌరవంగా అన్నగారు చాలా నన్ను అప్రిషియేట్ చేశారు ఆ సినిమా చూసి అని చెప్పి. ఈ రకంగా ఆ మహా గొప్ప కావ్యం సీతారామరాజుకు ఓ చిన్న కథ ముడిపడి ఉంది.